పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ ఈనాడు జనవరి 18వ తారీఖు ఈనాటి దివ్య బలి పూజ పట్టణాల ధ్యానాంశానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. మొదటి పఠనము సమూయేలు మొదటి గ్రంథము 18వ అధ్యాయము 6వ వచనం నుండి 9వ వచనం వరకు మరియు 19వ అధ్యాయము 1వ వచనం నుండి 7వ వచనం వరకు, మార్కు సువార్త 3వ అధ్యాయము 7వ వచనం నుండి 12వ వచనం వరకు. ఈనాటి సువార్త పఠనాన్ని భక్తి శ్రద్ధలతో చదువుకున్నట్లయితే, యేసు తన శిష్యులతో సరస్సు తీరమును చేరగా గలిలయ, యూదయ నుండి కూడా అపార జనసమూహము ఆయన యొద్దకు వచ్చెను. ఆయన చేసిన గొప్ప కార్యములన్నిటిని గూర్చి విని యెరూషలేము నుండి, యూదయ, ఇదూమియా ప్రాంతముల నుండి, యొర్దాను నదీ తీరమునకు ఆవలి నుండి, తూరు సీదోను పట్టణ ప్రాంతముల నుండి గొప్ప జనసమూహము అచ్చటికి వచ్చెను. జనసమూహము అతనిపై విరగపడుదురేమోయని యేసు తనకు ఒక పడవను సిద్ధం చేయుడని శిష్యులను ఆజ్ఞాపించెను. ఏలైనా ఆయన రోగులను అనేకులను స్వస్థపరిచియుండెను. అందుచేత ఆయనను స్పృశించుటకై రోగులు అనేకులు త్రొక్కిసలాడుచు పై పై పడుచుండిరి. దయ్యములు పట్టిన వారు ఆయనను చూడగానే ఆయన ముందు సాగిలపడి, నీవు దేవుని కుమారుడవు అని కేకలు వేసిరి. కానీ తనను ప్రకటింపవలదని ఆయన వారిని గట్టిగా ఆజ్ఞాపించెను. ఈనాటి వాక్యాన్ని ధ్యానించినట్లయితే ప్రియ స్నేహితులారా, పరిసయ్యులు, మత బోధకులు ప్రభువును తిరస్కరించిన జన సమూహాలు మాత్రం యేసును తిరస్కరించలేదు. సుదూర ప్రాంతముల నుండి ప్రజలు తండోపతండాలుగా యేసు వెతుక్కుంటూ ఆయన వద్దకు వస్తూ ఉన్నారు. ప్రజలు ఆయనలో ఒక నూతన జీవాన్ని కనుగొన్నారు. ఆయన యందే నిజమైన ఆనందం, రక్షణను కనుగొన్నారు. అందుకనే మంచి కాపరి వద్దకు చిన్న గొర్రెపిల్ల వలె ప్రజలు యేసుని వెంబడించారు. బోధించడానికి యేసుకు ఒక పడవను ఎక్కి కూర్చోవలసి వచ్చింది. ఆయనను ఆయన తాకడానికై రోగులు అనేక మంది త్రొక్కిసలాడినారు. యేసు వారిని కనికరించి వారికి సంపూర్ణ స్వస్థతను, నూతన జీవితమును దయచేశారు.
దయ్యములు ఆయనను దేవుని కుమారుడిగా గుర్తించి ఆయన ముందు సాగిలపడి ఆరాధించాయి. ప్రజల్లో ఆయనలో ఉన్న గొప్పతనాన్ని గుర్తించారు. విశ్వసించిన ప్రతి వారికి ఆత్మీయంగా, సాంఘికంగా బలపరిచారు. తన చెంతకు వచ్చిన ప్రతి ఒక్కరికి యేసు స్వస్థతను దయచేశారు. యేసు మన యందు కూడా అదే ప్రేమను సూచిస్తారు. మంచి కాపరి అయిన ఆయన చెంతకు వచ్చిన ప్రతి ఒక్కరిని ప్రేమతో ఆదరిస్తారు. ఆయన ప్రభావం భూదిగంతాల వరకు వ్యాపించింది. నేడు మన భారతదేశంలో జరిగే మత దాడుల్లో, క్రైస్తవులపై జరిగే దాడులే ఎక్కువ. దేవాలయాలను కూల్చివేయడం, బోధకులను కొట్టడం, కన్యాస్త్రీలను భయకంపితులను చేయడమే నేటి అరాచక చర్య. నిజాన్ని చూస్తే అబద్ధానికి ఎప్పుడు భయమే. క్రైస్తవ్యం ఒక యథార్థం. సత్యోపదేశ సంక్షేపానికి ఎవరు కాలడ్డినా క్రీస్తు శాంతి సందేశం ప్రపంచమంతా వ్యాపిస్తుంది. దేవునికి నిస్సంకోచంగా ఇవ్వకుండా మిమ్మల్ని అడ్డుకునేది ఏది? ఆత్మపరిశీలన చేసుకున్నారా? యేసు ప్రభు తనను వెతుక్కుంటూ వచ్చిన ప్రతి ఒక్కరికి విముక్తిని కలిగించాడు. ఆయన ఎక్కడికి వెళ్ళినా ప్రజలు తండోపతండాలుగా ఆయన మాటలను వినేందుకు, స్వస్థత పొందేందుకు వచ్చారు. ఆయన చేసిన మంచి పనుల గురించి విని పరుగులు తీశారు. దేవుని కొరకు వారు ఆకలితో ఉన్నారు. వారి బాధలను విముక్తికి కోరారు. దృఢ నమ్మకంతో యేసును తాకేందుకు ప్రాకులాడారు. యేసు అంగీని తాకిన వారు కూడా స్వస్థత పొందారు. యేసు సమక్షంలో సాతాను విలవిలలాడిపోయింది. ఆయన ఎవరని గ్రహించి నీవు దేవుని కుమారుడవు అని కేకలు వేస్తూ అంగీకరించింది. అపవిత్ర ఆత్మచే పీడింపబడిన వారు యేసే ప్రభు అని అంగీకరించారు. యేసే మెస్సియా అని గుర్తించారు. మనం కూడా యేసు దేవుని కుమారుడని అంగీకరించినప్పుడు ఆయన సాన్నిహిత్యాన్ని పొందుతాం. ఆయన ఎంత గొప్ప సన్నిహితుడో స్వయాన తెలుసుకుంటాం. మనం దేవుని వాక్యాన్ని విని యేసు ప్రభు చేసినదంతా తెలిసినప్పుడు ఎలా స్పందిస్తున్నాం? సందేహంతోనా, లేక నిజమైన విశ్వాసంతోనా, సంశయవాదంతోనా, లేక ఆత్మనమ్మకం గల నిరీక్షణతోనా, లేక అసలు మనలో ఎలాంటి స్పందనే ఉండదా?
ఆయన రక్షణాయుత శక్తి దయపై మన విశ్వాసాన్ని దృఢపరచమని ప్రభుని అడుక్కుందాం. ప్రియా దేవుని బిడ్డలారా, మనకి కావలసినటువంటి రక్షణ, విమోచన, ముక్తి అన్నీ కూడా ప్రభువే అని ఈనాడు వాక్యం సెలవిస్తూ ఉంది. అనేక మంది అనారోగ్యంతో ఉన్నవారు స్వస్థతను పొందారు. మరి దెయ్యాలకు తెలిసింది ఆయన దేవుని కుమారుడని. మరి బ్రతికున్న మనకు, సజీవులమైన మనకు ఎందుకు తెలవటం లేదో మనం ఒక్కసారి జ్ఞాపకం చేసుకోవాలి. దయగల దేవుడు మన యొక్క అవిశ్వాసాన్ని పటాపంచలు చేసి ఆయన దేవుని కుమారుడిగా అంగీకరించే భాగ్యాన్ని దయచేయుదురుగాక. ఆమేన్. పితా, పుత్ర, పవిత్ర ఆత్మ నామమున.